Hello friends, welcome to our channel all time real fact న్యూస్కి స్వాగతం. ఇప్పుడే అందిన తాజా వార్త, సంక్రాంతి కానుకగా రూపాయలు మూడు వేలు ఒక చీర, వీరు మాత్రమే అర్హులు. వీటికి సంబంధించిన పూర్తి సమాచారం కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా లైక్ కొట్టండి, కామెంట్ చేయండి, ఈ వీడియో కూడా అందరూ కూడా షేర్ చేయడానికి ప్రయత్నించండి. డైలీ యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఇటు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి ఇతరత్ర రాష్ట్రాలకు సంబంధించిన యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ అనేది మీకు అందించడం అయితే జరుగుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియో కూడా అందరూ కూడా షేర్ చేయడానికి ప్రయత్నించండి, కామెంట్ చేయండి, అందరూ కూడా షేర్ చేయడానికి ప్రయత్నించండి. ఇప్పుడే అందిన తాజా వార్త, సంక్రాంతి కానుకగా మూడు వేలు ఒక చీర, వీరు మాత్రమే అర్హులు. తమిళనాడు రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి స్టాలిన్ గారు రెండు కోట్ల కుటుంబాలకు దాదాపు ఆరు వేల తొమ్మిది వందల ముప్పై ఆరు కోట్ల బడ్జెట్తో దాదాపు రెండు వేల కుటుంబాలకు రూపాయలు మూడు వేలు చొప్పున, అదేవిధంగా ఒక చీర, ఒక ధోతి, అదేవిధంగా ఒక చెరుకు గడ, అదేవిధంగా బియ్యం, చక్కెర వీటిని ఉచితంగా పంపిణీ చేసే దిశగా రాష్ట్ర ప్రభుత్వం అయితే అడుగులు వేయడం అయితే జరుగుతుంది. ఈ నెల పన్నెండవ తారీఖు వరకు, అంటే ఈ రోజు వరకు చాలా వరకు ఈ రోజు నుంచి ప్రారంభమయ్యే అవకాశాలు అయితే కనిపిస్తున్న సమాచారం. దాదాపు ఆరు వేల తొమ్మిది వందల కోట్ల బడ్జెట్ అనేది రెండు వేల రెండు కోట్ల మంది కుటుంబాలకు రూపాయలు మూడు వేలు ఒక చీర అనేది ఉచితంగా ఇవ్వడం అయితే జరుగుతుంది. ఎవరైతే rationcard కలిగిన వారికి మాత్రమే ఈ యొక్క స్కీమ్స్కు అర్హులని భావిస్తారు. అదేవిధంగా rationcard కలిగిన వారికి మాత్రమే ఇవన్నీ కూడా ఉచితంగా పంపిణీ చేసే దిశగా అడుగులు వేయడం మీద. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి.